జయశంకర్ భూపాలపల్లి జిల్లా నేరేడుపల్లి గ్రామంలో ఎస్పీ కిరణ్ ఖరే ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ ప్రోగ్రాం సోమవారం సాయంత్రం ఆరు గంటలకు నిర్వహించడం జరిగింది. ఇట్టి ప్రోగ్రాంలో D S P Sampathrao, C I Naresh Kumar, Bhupalpally S I Sambamurthy మరియు స్పెషల్ పార్టీ కానిస్టేబుళ్లు మొత్తం నలభై ఐదు మంది ఈ ఆపరేషన్లో పాల్గొన్నారు. అనంతరం డీఎస్పీ నేరేడుపల్లి గ్రామంలో సీసీ కెమెరాల ఏర్పాటుకు గ్రామ ప్రజలు సహకరించాలని కోరారు. గ్రామంలో దొంగతనాలు జరగకుండా సీసీ కెమెరాలు దొంగలను గుర్తించవచ్చని గ్రామ ప్రజలకు సూచించారు.
మీ గ్రామంలో కూడా ఒక సేఫ్టీ మెజర్స్ కోసం అందరూ కూడా తలా ఇంత పైసలు వేసుకొని సీసీ కెమెరాస్ కోసం ముందు పడాలి. సీసీ కెమెరాస్ ఇన్స్టాలేషన్ కోసం ఇప్పుడు ఆల్రెడీ ఇవాళ సెవెంత్ ఉంది. అట్లీస్ట్ మీరు ఒక టూ డేస్లోనే స్టార్ట్ చేసి మంత్ ఎండింగ్ వరకు అందరూ కూడా మీ ఊళ్ళో ఉన్నటువంటి గ్రామస్తులు, గ్రామ పెద్దలు అందరూ కూడా ముందు పడి ఆ సీసీ కెమెరా సంబంధించినటువంటి డబ్బులు వసూలు చేసి సీసీ కెమెరాస్ పెట్టాలి. మళ్ళీ మా ఎస్ఐ గారు పంపిస్తారు మీ ఊరికి. మా ఎస్ఐ గారు పంపించి పంపించినప్పుడు కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఈ మంత్ ఎండింగ్ వరకు ఒక క్లారిటీ వస్తే at least August first week లో అయినా సరే ఇన్స్టాలేషన్ కావాలి. ఆ రకంగా అందరూ కూడా సహకరించాలి. సహకరిస్తారా, సహకరించరా? తర్వాత ఈ మధ్య మనకి ఆ, చాలా టాపిక్స్ ఉన్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్స్ అన్ని కూడా మా డిఎస్పీ గారు చెప్తారు. ఒక సైబర్ క్రైమ్స్ గురించి మాత్రం నేను మీకు చెప్తాను. ఇప్పుడు సైబర్ క్రైమ్స్ లో చాలా మంది అనవసరమైన మొబైల్స్ లో యాప్స్ కానీ లేదంటే ఆ వాట్సాప్ ఉన్న వాళ్ళని కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళని మార్చి మళ్ళీ ఇంకోసారి అటువంటి జోలుకు ఓపెన్ చేస్తాం. అయినా కూడా రిపీటెడ్ గా చేసినంటే మాత్రం అప్పుడు క్రిమినల్ కేసెస్ సంబంధించిన యాక్షన్ ఏదైతే ఉంటుందో ఆ యాక్షన్ తీసుకుంటాం. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయంలో సహకరించాలి. ముఖ్యంగా సీసీ కెమెరాలు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో సీసీ కెమెరాస్ మీ విలేజ్లో ఇన్స్టాలేషన్ అయ్యే విధంగా మీరు అందరూ కూడా ముందు పడాలని చెప్పి ఆ, కోరుకుంటూ ఇప్పుడు మా గౌరవ డిఎస్పీ గారిని ఈనాటి కార్యక్రమం.